జోయలుక్కాస్లో మేకింగ్ ఛార్జీల తగ్గింపు. కర్నూలులోని జోయలుక్కాస్ షోరూంలో మేకింగ్ ఛార్జీలో ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కర్నూలులో జోయలుక్కాస్ షోరూం ఏర్పాటు చేసి 7 సంవత్సరాలు పూర్తి అయి ఎనిమిదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ ఆఫర్ ఇస్తున్నట్లు బ్రాంచ్ మేనేజర్ చంద్రమోహన్ తెలిపారు. మేకింగ్ ఛార్జీల ఆఫర్ ప్రారంభ కార్యక్రమానికి కర్నూలుకు చెందిన ప్రముఖ వైద్యురాలు వినూషారెడ్డి ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె కేక్ కట్ చేసి ఆఫర్ బ్రోచర్ను ప్రారంభించి జోయలుక్కాస్లో నాణ్యమైన బంగారు ఆభరణాలు లభిస్తాయని తెలిపారు. ఈ ఆఫర్ను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని డాక్టర్ వినూషారెడ్డి కోరారు. కర్నూలు జోయలుక్కాస్ షోరూమ్ మేనేజర్ చంద్రమోహన్ మాట్లాడుతూ, జోయలుక్కాస్ షోరూంలు 103 ఉన్నాయని, వాటిని 2026 సంవత్సరంలోపు 200 షోరూంలుగా ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో చైర్మన్ ఉన్నారని తెలిపారు. ఈ మేకింగ్ ఛార్జీల ఆఫర్ మార్చి 9వ తేదీ వరకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వినుషారెడ్డితో పాటు మేనేజర్ చంద్రమోహన్, అసిస్టెంట్ మేనేజర్ హేమంత్ కుమార్, సిఆర్ఓ రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అంటే భారతదేశంలో టాప్ బ్రాండ్స్లో ఒకటైన జోయలుక్కాస్ ఈ స్కీమ్ని తీసుకొచ్చింది. ఫ్లాట్ 50% తరుగు, వ్యాట్ అన్నిట్లో బంగారు ఆభరణాల మీద, డైమండ్స్ మీద, అన్కట్స్ మీద తీసుకురావడం ఒక మంచి పరిణామం. దీన్ని కర్నూలులోని ప్రజలు వీలైనంత ఉపయోగించుకుంటే వాళ్ళ అవసరాలకు అనుగుణంగా బాగుంటుంది. ఇటువంటి ఆఫర్స్ తీసుకొచ్చినందుకు జాయ్ అలుకాస్కు ప్రత్యేక అభినందనలు. కలెక్షన్స్ జాయ్ అలుకాస్లో బాగుంటాయి. అది ప్లెయిన్ గోల్డ్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, అన్కట్స్ కావచ్చు. వాళ్ళ కలెక్షన్ కొంచెం వైవిధ్యపరంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒక భరోసా, నమ్మకం. అది డైమండ్స్ అయినా అన్కట్స్ అయినా క్వాలిటీ గురించి మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు అని. It's a good brand, మంచి బ్రాండ్.
స్థాపించి దాదాపుగా వచ్చేసి ఒక 7 ఇయర్స్ అవుతుంది. ఈ 7 ఇయర్స్ నుంచి మన కస్టమర్లకు వచ్చేసి మంచి ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క సంవత్సరం వచ్చేసి మన యొక్క జనవరి నుంచి ఫిబ్రవరి, మార్చ్ అండ్ ఏప్రిల్ మధ్య సీజన్లో వచ్చేసి మన మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అనేది ఇవ్వగలుగుతుంది. అంటే మనకు వేరే బ్రాంచెస్ వాళ్ళు ఇస్తున్నారు, అంటే 10% నుంచి 20% వరకు ఆ మధ్య. కానీ ఇప్పుడున్న గోల్డ్ రేట్ తీసుకొని మన మేకింగ్ ఛార్జ్లో కస్టమర్కి మంచి భరోసా ఇవ్వాలని వాటి యొక్క మేకింగ్ ఛార్జ్లో డైరెక్ట్గా వచ్చేసి 50% మేకింగ్ ఛార్జ్ అనేది తగ్గించడం జరిగింది. అలాగే మన దగ్గర వచ్చేసి మంత్లీ నెలవారీగా కూడా తగ్గట్టుగా వచ్చేసి మనకు స్కీమ్స్ కూడా ఉన్నాయి. అంటే మేకింగ్ ఛార్జెస్ వచ్చి అందులో వచ్చేసి ఫ్లాట్ 18% వరకు జీరో అవి ఉన్నాయి అండ్ 50% మేకింగ్ ఛార్జెస్ వరకు జీరో అవుతున్నాయి. అలాగే వచ్చేసి మనకు రేట్ ఫిక్స్డ్ స్కీమ్ కూడా ఉంది. ఎందుకంటే రానున్న